తాను బెదిరిస్తే ఎవడైనా బెదిరిపోతాడని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కు గట్టి నమ్మకం. అందుకే సుంకాలను ఆయుధంగా మలుచుకొని శత్రువు, మిత్రుడు, భాగస్వామి అనే తేడా లేకుండా దాడులకు దిగుతున్నాడు. ప్రపంచానికి తానే రాజును, తాను చెప్పినట్టే వినాల్సిందేనని హుంకరిస్తున్నాడు. అయితే ఎవడో ఒకడు ఎక్కడో ఒక చోట ట్రంప్ కు చెక్ పెట్టాలని ప్రపంచ దేశాలు కోరుకుంటున్నాయి. అలా కోరుకున్నారో లేదో వెంటనే భారత్ యాక్షన్లోకి దిగింది. ట్రంప్ కు ఊహించని షాక్ ఇచ్చింది. భారత్ తో పెట్టుకుంటే మటాషేనంటూ మోడీ ప్రభుత్వం సంకేతాలిచ్చారు. అసలు ట్రంప్ కు భారత్ ఎలాంటి షాక్ ఇచ్చింది? ఇది ఎందుకు అంత కీలకంగా మారనుంది? ట్రేడ్ డీల్ పై భారత్ ప్లాన్ ఏంటి? Let's watch.
Bharat దెబ్బకు ట్రంప్కు బొమ్మ కనిపిస్తుందా? భారత్ అమెరికా మధ్య వాణిజ్య యుద్ధం తప్పదా? ట్రంప్ టారిఫ్స్ పిచ్చికి మోడీ మందు వేసినట్టేనా? అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై భారత్ గుగ్లీ విసిరింది. సుంకాలను అస్త్రంగా చేసుకుంటే అలాంటివి మా దగ్గర కూడా ఉన్నాయని ట్రంప్కు గట్టిగానే భారత్ బదులు ఇచ్చింది. వాణిజ్య ఒప్పందానికి చర్చలు జరుపుతున్న సమయంలోనే అమెరికా దిగుమతులపై భారత్ ప్రతీకార సుంకాలు అమల్లోకి రావడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. తాజాగా వాషింగ్టన్పై ఢిల్లీ విధించిన సుంకాలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైంది. ట్రంప్ సుంకాలపై ఎదురుదాడి చేసేందుకు తమకు హక్కు ఉందంటూ ఈ నోటిఫికేషన్లో భారత్ తేల్చి చెప్పింది. అంతకు ముందు ఈ ఏడాది ఫిబ్రవరి పదిన భారత స్టీల్, అల్యూమినియంపై ఇరవై ఐదు శాతం సుంకాలను ట్రంప్ విధించాడు. అదే రోజున ఈ సుంకాలు అమల్లోకి వచ్చాయి. అప్పటి నుండి ప్రతీకార సుంకాలపై భారత్ కసరత్తు చేసింది. నిజానికి అమెరికాతో సుంకాలపై వాణిజ్య యుద్ధానికి దిగాలని భారత్ యత్నించలేదు. చాలా దేశాలు ట్రంప్ సుంకాలపై విమర్శలు గుప్పించినా భారత్ మాత్రం ఆచితూచి వ్యవహరించింది. ట్రంప్తో ట్రేడ్ వార్ కంటే వాణిజ్య ఒప్పందమే మేలని భావించింది. అయితే operation sindoor పేరు పాకిస్తాన్పై భారత్ భారీ వైమానిక దాడులకు దిగింది. ప్రతీకారంగా పాకిస్తాన్ సైతం వందల డ్రోన్లు, మిస్సైళ్లతో దాడికి దిగింది. భారత్ తొంభై శాతం పాక్ డ్రోన్లను, మిస్సైళ్లను అడ్డుకుంది. రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు యుద్ధానికి దారితీస్తాయన్న ఆందోళనలు సర్వత్రా వ్యక్తమయ్యాయి. అదే టైంలో సడన్ గా భారత్ పాక్ మధ్య కాల్పుల విరమణ కుదిరినట్టు ట్రంప్ ప్రకటించేశారు. ఈ ఏడాది మే పదిన భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. కానీ ఈ రెండు దేశాల కంటే ముందే ట్రంప్ తన ట్రూత్ సోషల్ వేదికగా తానే కాల్పుల విరమణ ఒప్పందం కుదిర్చానని ట్రంప్ ప్రకటించారు. నిజానికి ఇది భారత్లో కలకలం రేపింది. ఎందుకంటే పహల్గాం ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది అమాయకులను భారత్ కోల్పోయింది. ఈ ఘటనపై పాకిస్తాన్ను ఏదో ఒకటి చేయాలని భారతీయులు గట్టిగా కోరుకున్నారు. ప్రధాని మోడీ, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్, హోంశాఖ మంత్రి అమిత్ షా, భారతీయులు కోరుకున్నదే జరుగుతుందని, ఉగ్రవాదులకు వారి మద్దతుదారులకు గట్టి షాక్ ఇస్తుందని హామీ ఇచ్చారు. కానీ సడన్ గా ట్రంప్ కాల్పుల విరమణ ప్రకటన చేయడంతో భారత్లో ఆగ్రహం వ్యక్తమైంది. ఈ సంఘర్షణలో ట్రంప్ జోక్యం ఏమిటంటూ ప్రశ్నించారు. అయితే ట్రంప్ ఏదో ఒకసారి దీని గురించి ప్రస్తావన చేసి ఉంటే భారత్లో ఆ ఆగ్రహం చల్లారేదేమో. కానీ ట్రంప్ మాత్రం అలా ఊరుకోలేదు. భారత్ పాక్ మధ్య కాల్పుల విరమణపై సుమారు ఇరవై రెండు సార్లు ట్రంప్ పదే పదే ప్రస్తావించాడు. దీంతో దేశంలో భారత సార్వభౌమత్యంపై ప్రశ్నలు లేవనెత్తుతోందని కొందరు విమర్శించారు. అప్పటి నుండి ట్రంప్ విషయంలో మోడీ ప్రభుత్వం తీరులో మార్పు వచ్చింది. భారతీయ స్టీల్, అల్యూమినియంపై ట్రంప్ విధించిన సుంకాలపై భారత్ పునరాలోచనల్లో పడిపోయింది. అంటే కాల్పుల విరమణ ప్రకటన చేసిన రెండు రోజులకే ట్రంప్పై రివర్స్ అటాక్కు భారత్ ప్లాన్ చేసింది. ఈ ఏడాది మే పన్నెండున ట్రంప్ సుంకాలకు ప్రతిస్పందనగా వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ డబ్ల్యూటీఓలో భారత్ ప్రతీకార టారిఫ్లకు ప్రతిపాదన చేసింది. అమెరికాకు చెందిన స్టీల్, అల్యూమినియం ఉత్పత్తులపై ప్రతీకార సుంకాలను విధిస్తున్నట్లు మోడీ ప్రభుత్వం తేల్చేసింది. భారత్ విధించే సుంకాలతో అమెరికాకు చెందిన కోట్ల డాలర్ల వాణిజ్యంపై తీవ్ర ప్రభావం పడుతోంది. నిజానికి అప్పటికి భారత్ చేసింది కేవలం ప్రతిపాదనలు మాత్రమే. అంటే మన దేశంలో అమెరికా దిగుమతులపై ఇంకా సుంకాలు అమలు కాలేదన్నమాట. సింపుల్గా చెప్పాలంటే సుంకాలపై భారత్ సంయమనం పాటించింది. చర్చలతోనే సమస్యలను పరిష్కరించుకోవాలని ఢిల్లీ యోచిస్తోంది. కానీ ట్రంప్ భారత్ సుంకాలపై మరింత రెచ్చిపోయాడు. డబ్ల్యూటీఓలో అమెరికాపై సుంకాలను విధించాలని భారత్ చేసిన ప్రతిపాదనతో ట్రంప్ మరింత రెచ్చిపోయాడు. జూన్ నాలుగున భారత స్టీల్, అల్యూమినియం దిగుమతులపై సుంకాలను ఇరవై ఐదు శాతం నుండి యాభై శాతానికి రెట్టింపు చేస్తున్నట్లు ట్రంప్ ప్రకటించాడు. దీంతో ఏడు వందల అరవై కోట్ల డాలర్ల విలువైన భారత ఎగుమతులపై ట్రంప్ సుంకాలు తీవ్ర ప్రభావం చూపనున్నాయి. ట్రంప్ సుంకాలతో అమెరికాకు అదనంగా మూడు వందల ఎనభై రెండు కోట్ల డాలర్ల ఆదాయం వస్తుంది. కానీ భారత్కు మాత్రం ఈ సుంకాలు మంట పుట్టించాయి. ఇక ట్రంప్ సుంకాల చర్యలను ఏమాత్రం ఉపేక్షించరాదని భారత్ భావించింది. అందుకే డబ్ల్యూటీఓలో ఉన్న ప్రతిపాదనను ముందుకు తీసుకెళ్లింది. ట్రంప్ విధించిన సుంకాలకు తగ్గట్టుగానే భారత్ కూడా అమెరికా దిగుమతుల నుండే అంతే డ్యూటీని వసూలు చేసేందుకు సిద్ధమైంది. అందుకు సంబంధించిన నోటిఫికేషన్ను జూలై తొమ్మిదిన డబ్ల్యూటీఓ ప్రకటించింది. అంటే అమెరికాపై భారత సుంకాలు అమల్లోకి వచ్చినట్టు అయింది. అయితే అమెరికాపై సుంకాల విషయంలో భారత్ ఎదురుదాడికి దిగడం కొత్తేమీ కాదు. నిజానికి తొలి టర్మ్లో కూడా భారత స్టీల్, అల్యూమినియం ఉత్పత్తులను టార్గెట్ చేశాడు. రెండు వేల పద్దెనిమిదిలో ఇనుముపై ఇరవై ఐదు శాతం, అల్యూమినియంపై పది శాతం విధించాడు. అప్పట్లోనూ కూడా మోడీ ప్రభుత్వం ట్రంప్ను వదిలిపెట్టలేదు. అప్పట్లోనూ కౌంటర్ ఇచ్చింది. ట్రంప్ సుంకాలకు ప్రతీకారంగా రెండు వేల పంతొమ్మిదిలో భారత్లో దిగుమతయ్యే అమెరికాకు చెందిన ఇరవై ఎనిమిది ఉత్పత్తులపై మోడీ ప్రభుత్వం డ్యూటీని విధించింది. ఇందులో ప్రధానంగా అమెరికాకు చెందిన యాపిల్స్, వాల్నట్స్, ఇతర రసాయనాలు ఉన్నాయి.
డబ్ల్యూటీఓ నిబంధనలకు అనుగుణంగా భారత్ ఈ చర్యలకు దిగింది. అయితే రెండు వేల పద్దెనిమిదిలో సుంకాలను విధించడానికి జాతీయ భద్రతను ట్రంప్ కారణంగా చూపించాడు. ఈసారి మాత్రం భిన్నమైన వాదనలతో సుంకాలను ఆయుధంగా మలుచుకుని ప్రపంచ దేశాలపై ట్రంప్ దాడులు చేస్తున్నాడు. ప్రస్తుతం అమెరికా ఫస్ట్ విధానాన్ని ట్రంప్ తెరపైకి తీసుకొస్తున్నాడు. దిగుమతి సుంకాలను భారీగా పెంచేసి అమెరికా ఆర్థిక వ్యవస్థను పటిష్టం చేయాలని ట్రంప్ భావిస్తున్నాడు. అమెరికాపై ఇతర దేశాలు అధిక సుంకాలను విధిస్తున్నాయని, అందుకే ప్రతీకార టారిఫ్స్ విధిస్తామని ట్రంప్ తేల్చేశారు. ఈ క్రమంలో భారత్ విధిస్తున్న సుంకాలపై పదే పదే విమర్శలు గుప్పించాడు. తాము భారత మోటార్ సైకిళ్లపై రెండు పాయింట్ నాలుగు శాతం మాత్రమే సుంకాలను విధిస్తుంటే తమ మోటార్ సైకిళ్లపై మాత్రం ఢిల్లీ వంద శాతం సుంకాలను విధిస్తున్నట్లు ఆరోపించాడు. భారత సుంకాల రాజంటూ తీవ్ర విమర్శలు చేశాడు. అంతేకాదు, అమెరికాలోనే కంపెనీలను ఏర్పాటు చేయాలంటూ ట్రంప్ ఒత్తిడి తెస్తున్నాడు. లేదంటే భారీగా సుంకాలను ఎదుర్కోవాల్సి వస్తుందని యాపిల్ వంటి కంపెనీలను బహిరంగంగానే ట్రంప్ బెదిరించాడు. యాపిల్ ఉత్పత్తులపై ఇరవై ఐదు శాతం సుంకాలను విధించేందుకు వెనుకాడమంటూ హెచ్చరించాడు. నిజానికి అమెరికా ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసేందుకని సుంకాలను చెబుతున్నా అగ్రదేశాలతో వాణిజ్య ఉద్రిక్తతలకు కారణమైంది. ఈ టారిఫ్స్తో అమెరికా కంపెనీలకు కూడా భారంగా మారుతుందని నిపుణులు విశ్లేషిస్తున్నారు. ట్రంప్ సుంకాలతో భారత్పై తీవ్ర ప్రభావం పడుతోంది. నిజానికి ఏప్రిల్లో అన్ని రకాల భారత ఉత్పత్తులపై ఇరవై ఆరు శాతం సుంకాలను ట్రంప్ విధించాడు. తక్షణమే అమల్లోకి వస్తాయని ట్రంప్ తెలిపాడు. కానీ ఆ తర్వాత సుంకాల అమలును జూలై తొమ్మిదిన వాయిదా వేశాడు. తాజాగా ఈ గడువును ఆగస్టు ఒకటికి పొడిగించాడు. ఈసారి ఏమాత్రం పొడిగించే అవకాశం లేదని ట్రంప్ వార్నింగ్ ఇచ్చాడు. అయితే భారత ప్రతీకార సుంకాలతో ఎదురుదాడి చేసినప్పటికీ అమెరికాతో వాణిజ్య ఒప్పందానికి మాత్రం ప్రయత్నాలను మానుకోలేదు. నిజానికి అమెరికాతో భారత్కు వాణిజ్య శత్రుత్వమూ లేదు. ట్రంప్తో వాణిజ్య ఒప్పందానికి భారత్ యత్నిస్తూనే ఉంది. మినీ ట్రేడ్ డీల్ సిద్ధమైందని ట్రంప్ పదే పదే చెప్పుకొచ్చారు. కానీ అమెరికాకు చెందిన కీలకమైన వ్యవసాయ, పాడి ఉత్పత్తులను భారత్కు ఎగుమతి చేసే విషయంలో ట్రంప్ పట్టు వీడడం లేదు. దీంతో ఈ ట్రేడ్ డీల్ మరింత ఆలస్యమవుతోంది. ఇప్పటికే పలు దఫాలుగా భారత వాణిజ్య మంత్రిత్వ శాఖ టీం వాషింగ్టన్తో పలుమార్లు చర్చలు జరిపింది. మరో రౌండ్ చర్చలకు భారత టీం అమెరికాకు వెళ్లనుంది. ఈ ఏడాది సెప్టెంబరు, అక్టోబర్ నాటికి డీల్ కుదురుతుందని భారత్ ఆశిస్తోంది. ఒకవేళ ఒప్పందం కుదరకపోతే మాత్రం భారత్ మరిన్ని టారిఫ్స్లతో ట్రంప్కు గుక్క తిప్పుకోకుండా చేస్తోంది. మాతో పెట్టుకుంటే మటాషేనని భారత్ ట్రంప్కు సంకేతాలు పంపుతోంది. అయితే భారత్తో ట్రంప్ డీల్ కుదుర్చుకుంటాడా, ప్రతీకార సుంకాల యుద్ధానికి దిగుతాడా అన్నది తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.